V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
రే మీరందరూ వెళ్ళండి, నేను ఇప్పుడు వచ్చేస్తా. ఇదిగో నాకు రెండు ఐస్లు ఇవ్వు, ఒకటి మ్యాంగో ఇంకటి ఆరెంజ్. రే ఇప్పుడే కనిపించాను. Sir good morning sir.
Good morning రా. నా కూరగాయలు ఏం చేసావురా?
అమ్మేశాను సార్, వాటితోనే ఇవి కొనుక్కు తింటున్నా.
ఆ డబ్బులు ఏం చేసావురా? తింటావురా, బాగా తిను, తర్వాత దెబ్బలు తినాలి కదా.
ఎందుకు సార్?
ఇవాళ ఇంగ్లీష్ టెస్ట్ పెడుతున్నాను కదా.
సార్ మర్చిపోయాను సార్. సార్ ఇది ఒరేయ్, మీరు టెస్టింగ్ చదివారా?
చదవలేదురా.
చదవలేదురా. మరి నువ్వు?
నేను చదివానుగా.
అమ్మయ్యా, అయితే మనం నలుగురు చదివినట్టేరా.
అదెలా?
చెప్తా వంగు.
నిన్నేం చెప్పాను? చదువుకురమ్మని చెప్పానా లేదా?
చెప్పారు సార్.
చెప్పానా లేదా? చెప్పానా లేదా?
కొట్టొద్దు సార్, ప్లీజ్ సార్, కొట్టొద్దు సార్.
చెప్పానా లేదా? చెప్పానా లేదా?
ఏ ఏంటి సారా కొట్టడం?
సరిగ్గా చదవట్లేదు సార్.
సరిగ్గా చదవకపోతే తల మీద కొడతారా? తల మీద కొడితే బ్రెయిన్ డ్యామేజ్ అయిపోద్ది. దెబ్బ కనిపించని చోట కొట్టాలి. రేయ్ వెనక్కి తరగరా.
సార్ సార్ కొట్టొద్దు సార్, కొట్టొద్దు సార్. సార్ అంత దారుణంగా కొడుతున్నాడేంట్రా?
గట్టి కొడుతున్నారా?
రేయ్, మీ అందరికీ ఎగ్జామ్ క్లాస్ రూమ్లో పెట్టొచ్చు, కానీ అక్కడ మీకెవరో ఒకరు హెల్ప్ చేస్తారు. అందుకే అవుట్డోర్లో పెట్టాను. కూర్చోండి.
సార్ పక్క పక్కన కూర్చోచ్చా సార్?
షడాప్. ఇలా చూసి అలా చూసి కాపీ కొట్టేద్దామనా? ఒకరి వెనకాల ఒకడు కూర్చోండి. ఎవరు తల తిప్పినా నాకు తెలుస్తుంది. కూర్చోండి.
మాకు కావాల్సింది అది.
కూర్చో. ఇప్పుడు రాయండి. రాయ్, వెనక్కి తిరుగుతారండి. రాయ్. నారదమునంటే ఏంటో చూపిస్తాను రా. నాతో పెట్టుకుంటారా మీరు?
సార్, మీకు ఫోన్ వచ్చింది.
రేయ్, కాపీ కొట్టారో చంపేస్తాను. రాస్తూ ఉండండి.
రే నా వీపు మీద పేపర్ ఎక్కడ్రా ఉంది? అయినా ఐదో వాడివి నువ్వెవర్రా? సార్
రేయ్, మీరు సామాన్యులు కాదురా. వీపున్నది తోముకోవడానికి గోక్కోవడానికి అనుకున్నాను, కానీ కాపీలు రాయొచ్చని మీరే చెప్పారా. మీలాంటి వాళ్ళకి మామూలు పనిష్మెంట్ పనికిరాదు. వెనక్కి తిరగండి, తిరగండి వెనక్కి.
సార్ టాయిలెట్ సార్.
ఏంటి ఏడి పోనీ పోనీ, పోయి త్వరగా రండి. దెబ్బలంటే భయం వేధవల్లారా.
నువ్వు రావేంట్రా?
రే నేను ఫేస్ టు ఫేస్ చూసుకుంటాను రా.
రేయ్, వాళ్ళకి వచ్చినప్పుడు నీకు రాదేంట్రా?
సార్ నేను ఆల్రెడీ పోసొచ్చాను సార్.
రే వంగ.
మాస్టర్ ఈ ఒక్కసారి తెలియక తప్పు చేశాను మాస్టర్.
రేయ్, తప్పు చేయడం అప్పు చేయడం ఒక్కసారి మొదలు పెడితే ఏం కాగవరా, అలా కంటిన్యూ అవుతూనే ఉంటాయి. వంగో.
మాస్టర్ ఈ ఒక్కసారి క్షమించండి.
క్షమించను.
మీరు చేసిన తప్పుకి ధర్మంగా న్యాయంగా నేనే శిక్ష విధిస్తాను. వంగో.
సరే, నేను వంగుతాగాని కొట్టకూడదు.
పట్టుకున్నా ఉంటే ఎలా కుదురుతుంది? వంగో.
కొట్టండి మాస్టర్, పర్లేదు, నేను రాలాంటి వాడిని.
వంగ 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 యాదవ. కళ్ళ నిజమాయగా కోరిక తీరగా నా కసి తీరగా.
ట్యూన్ ఎందుకు వేస్తున్నారు మ్యామ్? అదిగో వాడు వాడికి ట్యూన్ వేయండి, వెళ్ళండి. వంగరా వంగరా.
వంగడే వంగడే వంగడి యాదవలారా, వయసుకు మించిన పనులు చేస్తారా? ఎప్పుడూ కొట్టవలసిన అమ్మాయిలకి బిట్లు ఇప్పుడు నుంచో కొడతారా? కళ్ళ నిజమాయగా కోరిక తీరగా నా కసి తీరగా. కళ్ళ నిజమాయగా కళ్ళ నిజమాయగా కోరిక తీరగా.
ట్యూన్ వేసింది చాలు చాలు.
కళ్ళ నిజమాయగా కోరిక తీరగా నా కసి తీరగా. కళ్ళ నిజమాయగా కళ్ళ నిజమాయగా.
అమ్మా అమ్మా, అంత మామూలుగా నడుస్తున్నారా? నొప్పెట్టట్లేదా?
అసలు తగిలితే కదరా నొప్పెట్టడానికి.
నాకు వెనక వాచిపోయింది, మీకెందుకు తగలేదు?
ఇందుకు
వామో వామో, ఇవెప్పుడు పెట్టుకున్నారా?
ఇందుకే పిలిచాను, నువ్వు రాలేదు.
దీనికని చెప్పింటే వచ్చేవాడిని కదరా. అయినా చిన్న పిల్లాడినని చూడకుండా నన్ను ఇంత గట్టిగా కొట్టినందుకు ఆ మాస్టర్ని ఏదో ఒక రోజు మా హోటల్లో ఉన్న ఏడేడి పెడ మీద కూర్చోబెట్టకపోతే నా పేరు కిట్టు అలియాస్ భైరవ కాదురా. సార్, ఏదో ఫ్లోలో.
ఏరా, నన్ను గాడిపోయి మీద కూర్చోబెడతావా?
మిమ్మల్ని అనలేదు సార్, మిమ్మల్ని అంటానా సార్?
నీకొక్క డోసు సరిపోదురా.
బాత్రూమ్ అప్పుడు రావాల్సింది ఇప్పుడు.
అప్పుడు కొడితే ఇప్పుడు వచ్చిందా?
అవునవును, ఇప్పుడు వచ్చేస్తాను సార్.
వెళ్ళు వెళ్ళరా.
లక్కీగా ఎవరు చూడలేదే.
అయ్యయ్యో, రెడ్డి తాతని చంపేశారా?
షూ, అరవకరా.
నేనే కదా.
అయ్యో వద్దు, వాటికి హార్ట్ లో హోల్.
నేను చూసుకుంటాను. రే గుండు.
గుండు అല്ല కుట్టన్.
సరే, ఈయనున్నారే, ఈయన
ఈయన రెడ్డి, నేను ఎగడే.
ఈయన చనిపోయినట్టు యాక్ట్ చేస్తున్నారు, చావలేదు.
లేదు, మీరు చెప్పేది అబద్ధం. ఇది బకెట్ తో కొట్టడం నేను చూసాను.
అయ్యయ్యో, ఈవిడ బకెట్తో కొట్టింది అది అది తమాష కోసం. ఈవిడేమో దొంగ థీఫ్, ఈయనేమో పోలీస్.
నిజంగా?
సత్యం చూసావా, ఆయన ఒప్పుకుంటున్నారు, పోలీస్ థీఫ్.
మరి మీరెంత ఎవరు?
ഞാൻ നിന്റെ അച്ഛൻ.
వాడు అది అడగలేదురా. ఇప్పుడు మేమందరం
చిన్న చిన్న క్రైమ్ చేసి పెద్ద దొంగకు దొరికిపోయాము గేమ్ లో.
అయితే నేను గేమ్ కి రానా?
అయ్యో వద్దు, మేమేం చస్తున్నాం.
గుడ్ ఐడియా, రారా లడ్డు.
అల్లా కుట్టన్.
ఏదో ఒకటి మనం ఆడుకుందాం.
అయ్యో అక్కడ వద్దు, హార్ట్ లో హోల్ అవుతుంది.
ఎక్కడ షూట్ చేసినా హోలేరా.
నానా, నాకు హార్ట్ లో రెండో హోల్ వస్తుంది.
అయ్యో హరివైరప్ప.
రే నువ్వు పోలీస్, నేను దొంగ. నేను ఇప్పుడు నిన్ను కిడ్నాప్ చేస్తాను.
ఓకే.
Master plan.
రే వీళ్ళు నా వజ్రాలని దాచిపెట్టారు. నా వజ్రాలు నాకు ఇవ్వకపోతే నేను నిన్ను చంపేస్తాను.
ఓకే నానా, నీ డైలాగ్ చెప్పు.
రే రే ఇచ్చే రామ్, మా అబ్బాయి ప్రాణం రా, ప్లీజ్.
నీ యాక్టింగ్ బాగలేదు. వజ్రాలు ఇవ్వకపోతే మా అబ్బాయి చేస్తాడు. బాగా యాక్ట్ చేయి డాడీ.
ఉండ్రా. అయ్యో నేను చెప్పేస్తాను. వజ్రాలు
చిన్నరాయి.
ఊరుకోవయ్యా.
రాయి పెద్ద లాభం, పెద్ద బకెట్ చిన్న దెబ్బ.
ఏమండి
పిచ్చెక్కింది.
మ్యాగీ ఆంటీ లేదు, మ్యాగీ ఆంటీ ఆవిడే తాతయ్య తల మీద బకెట్ తో కొట్టింది.
అవును, అక్కా చెల్లెల్ని మనం విడతీసేమే. వాళ్ళలో చెల్లెలికి రామ్ తాళి కట్టాడు, కానీ అక్కకు కట్టాడో లేదో తెలియదు. అసలు వాళ్ళిద్దరు అక్క చెల్లెళ్ళే కాదు. కన్ఫ్యూజన్ గా ఉంది కదా నాకు కూడా.
చూడండి, ఇప్పుడు వజ్రాలు ఎక్కడ ఉన్నాయో చెప్పలేదో. 1 2
6 7 9. త్వరగా లెక్కిట బస్సి, నాకు చాలా ఫీలింగ్ గా ఉంది.
అయ్యో, నిన్ను నువ్వే చంపబట్టున్నావే. అబ్బాయికి
హార్ట్ లో హోల్ అదే కదా. లెటర్ లో ఇట్లు అని రాసినట్టు అన్ని మాటలు అది చేర్చలేదంటే నీ వల్ల ఊరికే ఉండరా అన్న అంతే.
ఇప్పుడు వజ్రాలు ఎక్కడ ఉన్నాయో చెప్పకపోతే
అలాగే నిలబడి చేతులు పైకెత్తండి. చేతులు కింద దించారో షూట్ చేసేస్తాను.
నేను ఎత్తేస్తాను సార్.
వెరీ గుడ్, ఎవరు కదలకండి. 1 2 3 4 అంటూ ఆరుగురిని ఎట్ టైం షూట్ చేస్తాను.
అయ్యా, కౌంట్ చేయడం కూడా తెలీదు. మేము మొత్తం ఏడుగురు ఉన్నాం.
నువ్వెవర్రా?
నువ్వెవరు?
నేను పోలీసు.
పోలీసా? దానికి ఆధారం?
పొట్ట చూస్తే తెలియటలా.
ఓకే నానా, ఈ దొంగతో ఆడి బోర్ కొడుతుంది. నేను పోలీస్ అయిపోతాను. కాల్ చేయడం కూడా రాదు.
పోవే పిశాచు, వాడు కుట్టారు.
పోవే పిశాచియా?
అవునే పిశాచే, గండ్లేని నీకింకా మర్యాద ఏంటి?
అయ్యో, ఇప్పుడు తృప్తేనా? మీ అబ్బాయి చేతిలో గన్ను, అంతే హాట్లో హోలు.
ఎందుకు ఊరికే లోడలోనూ లాగుతారు? Hands up.
అయ్యో అయ్యో, వాడిని చేయకండి.
నువ్వు షూట్ చేయి. వజ్రాలు ఎక్కడ?
అరే నువ్వు మనోడువా?
అది ఇందాకే చెప్పాను కదా నేను పోలీస్ అని. చూసేవా నాకు పుట్ట ఉంది. వజ్రాలు ఎక్కడ అని చెప్పండి అయ్యా.
అవును రామ్, చెప్పేసి వాళ్ళతో గొడవ ఎందుకు? వజ్రాలు ఎక్కడున్నాయి?
రే, పిల్లాడి కోసం ఏదో ఆడుతున్నావు, అర్థం లేకుండా మాట్లాడుతున్నావు. ఎవిడెన్స్ మన చేతుల్లో ఉంటేనే పోలీసులు. సార్ ఎందుకు సార్ మీరు ఏ ఊరు పోలీసులు?
వాడు దబాయిస్తున్నాడు.
దుబాయ్. దుబాయ్.
దుబాయా? మరి మీకెందుకు చెప్పకుండా ఉండగలం? చెప్పరా.
ఉండండి సార్, ఈమె దగ్గర ఒక బాడీ ఉండేది.
ఆడవాళ్ళు అన్నాక అది ఉంటుందయ్యా.
కాదు సార్, ఈవిడ మమ్మల్ని మోసగించి మా కంటగట్టి మాతో వేయించింది సార్. అది బ్రిడ్జ్ పై నుంచి.
అయ్యయ్యో, మగాళ్ళు మీరు బాడీ వేసుకోవడం ఏంటి? అది బ్రిడ్జి ఎక్కి సిగ్గులేదు
సార్. అది డెడ్ బాడీ సార్.
ఆ బాడీని డెడ్ బాడీ చేసింది ఎవరో తెలుసా?
ఎవరో నువ్వే.
అలాగా? నేనెందుకు చెప్పాను? నా వజ్రాల కోసం.
ఏంటి నీ వజ్రాలా?
నేనేగా చెప్పాను. చెప్పావు, అప్పుడు వజ్రాలు నావే.
ఓహో, కథ నువ్వు అలా ట్వీస్ట్ చేసావా? అంటే హత్య నేను చేశాను ఒప్పుకుంటా, వజ్రాలు నావని ఒప్పుకుంటావా?
అస్క్ బుస్క్ 50-50.
ఏంటి చిన్నపిల్లలాగా గేమ్ నాకు అర్థం కాలేదు.
నీకు మాత్రమేనా? నాకు అర్థం కాలేదురా. దుబాయ్ అంటున్నారు, వజ్రాలు అంటున్నారు, కూని అంటున్నారు, బాడీకి బాడీకి తేడా తెలియలేదు. మీరందరూ పోలీస్ ఆఫీసర్ని ఎలాగైనా నమ్మేది?
అసలు ఏం జరిగిందో తెలుసా నీకు?
నేను చెప్తాను.
కాదు, నేను చెప్తాను.
నేను చెప్తాను, నువ్వు కథలు అల్లుతావు.
నువ్వు అలవా?
లేదు.
బెంగళూరులో మీరున్న అదే హోటల్లోనే మేము కూడా ఉన్నాం.
యో మామ్, నేను కొత్త మ్యాజిక్ ట్రిక్ నేర్చుకున్నాను.
ఏంట్రా అది?
First give me one egg.
Yeah, drop it here. Now what?
Magic, magic,
Abracadabra, abracadabra.
రెండు వచ్చినాయిరా, భలే ఉందిరా. మీ పప్ప కూడా చూపించరా, ఎంజాయ్ చేస్తారు.
ఓ మామ్, ఆర్ట్ వాల్యూ తెలియని వాళ్ళకి చూపించినా కూడా వేస్టే.
ఏమండి, పొద్దున్నే అంత సీరియస్ గా టీవీ చూస్తున్నారేంటండి? కాఫీ తీసుకోండి. ఏమండి, కాఫీ తీసుకోండి. అరే ఏమండి, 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 అరే పప్పి, ఏమండి, అయ్యో ఏమైందండి? ఏమండి, అయ్యో
ఓ మామా మామా, what happen? ఎందుకు ఏడుస్తున్నావు?
మీ పప్ప చచ్చిపోయాడురా, మనకు అన్యాయం చేసి వెళ్ళిపోయారా.
హే, అరే ఇందాక టిఫిన్ కూడా పిక్కలాగా తిన్నాడు. హే మమ్మీ, ఎందుకు ఇంత ఏడుస్తున్నావు? నువ్వు ఏడిస్తే పోయిన బాబా తిరిగి వస్తాడా? Think practically mom. ఇప్పుడు బాడీని ఇక్కడే తగలబెట్టాలా లేకపోతే ఇండియా తీసుకెళ్ళాలా? ఎనకండి, హ్యాపీగా చచ్చిపోయారు.
ఊరుకోరా, ఏం మాటలురా. రే, నువ్వు చాలా మ్యాజిక్లు చేస్తావు కదా, ఏదో ఒక మ్యాజిక్ చేసి మీ పాపాని బ్రతికించరా ప్లీజ్ రా, ప్లీజ్ రా మమ్మీ, ప్లీజ్ రా.
Magic? Okay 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 Mama, I'll try my level best. You fool.
అయ్యో అలా పడేసావేంట్రా?
Mom, please don't disturb me. ఇదంతా ట్రీట్మెంట్.
గట్టిగా కొట్టకురా, చచ్చిపోతారు.
ఆల్రెడీ చచ్చిపోయాడు. ఇలా కొడితే బతికే ఛాన్స్ ఉంది. This is called pumping treatment.
అవునా? అయితే కొట్టు, గట్టిగా కొట్టరా.
Success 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 mom, success.
ఏమైందిరా?
మీరు చచ్చిపోయారండి. వెంటనే పమ్మిగాడు పట్టు వదులుకుండా మీ గుండెల మీద గుద్ది మీకు ఊపిరి పోసాడు.
ఇంకాసేపు ఉంటే తులసి నీళ్ళు పోసేవాడు.
వెంటనే ఈ విషయం పెద్దవాళ్ళకి
ఆగాకు, నేనేమైనా పెద్ద మనిషి అయ్యానంటే 10 మందికి చెప్పడానికి? నువ్వేంట్రా నేను చచ్చిపోయానని అమ్మ వెక్కి వెక్కి ఏడుస్తుంటే నువ్వు సైలెంట్గా ఉన్నావేంటి?
నేను ఏడ్చాను పాపా.
ఎదవ అబద్ధాలు చెప్పక, నేను చూడలేదనుకున్నావా?
చచ్చిపోయారు కదా, మీరెలా చూసారు?
చచ్చిపోతే ఆత్మ స్ట్రైట్ గా పైకి వెళ్ళిపోద్దా? ఎవరు ఏడుస్తున్నారో లేదో చెకప్ చేసుకుని మరీ వెళ్ళిపోద్ది.
ఆహా, లేపమంటారా?
అవును, పూజ లేచిందా? పూజ అని లేకపోద్ది, తండ్రి లేని పిల్ల, కాసేపు పడుకొని. అన్నట్టు రేపు ఇండియా నుంచి కళాకారులు వస్తున్నారు ప్రోగ్రామ్ ఇవ్వడానికి, మనం కూడా వాళ్ళతో పాటు బయలుదేరాలి.
నేను చెప్పారు కదండి.
మరి ఇక్కడ నిల్చున్నామంటే వెళ్ళి సామాన్ తల్లు.
పాపా, నేను ఇందాక ఏడవలేదని ఫీల్ అయ్యావు కదూ? ఈసారి చచ్చిపో, తప్పకుండా ఏడుస్తాను.
చిట్టు, ఏ అక్కొచ్చిందా?
ఇంకా రాలేదు అంకుల్.
అంకుల్ ఏంట్రా అంకుల్? Brahmi software engineer.
ఓ
ఒరే, మీ అక్క వచ్చేలోపు డ్రెస్ చేంజ్ చేసుకుని రెడీ అయిపోయి వచ్చేస్తానే.
అక్క, నీ బాయ్ ఫ్రెండ్ డ్రెస్ చేంజ్ చేసుకుంటున్నాడు, 5 నిమిషాలు కిందకు వస్తాడంట.
Hi Shruti, how are you? Come on, come on, hear it, hear it.
వద్దు. Okay.
<laughs> ఈ లిరిక్ విను. If you are not there, why should I live? నువ్వు లేకుండా నేను బతకలేను. Be with me, marry me, I will stand by you forever. అర్థమైందా?
లైట్ గా.
ఇది ఉంచుకో.
ఏంటిది?
This is music machine, iPod అంటారు. ఇప్పుడు మన యూత్ అంతా ఇదే యూజ్ చేస్తున్నారు.
నువ్వు నేను యూత్
నువ్వు నోర్మై. Shruti Shruti Shruti, come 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 with me. Sister sister, ఈ కాలనీలో నాకు ఒక అమ్మాయి లెటర్ రాసింది, మీరు చదవాలి.
మీ లెటర్ మాకెందుకండి, అది డీసెన్సీ కాదు.
ఓ, it's not the question of decency, it's so funny, so funny. I say come on, read it sister.
Uncle uncle uncle, ఇదేమిటి? నేను చదువుతా, నేను చదువుతా.
ఓకే చదువు.
Young and dynamic charming hero of our colony mister Brahmi గారికి, మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నానో మీకు తెలీదు. మీ వాకింగ్ స్టైల్, మీ డ్రెస్సింగ్ స్టైల్, హెయిర్ స్టైల్ నా చేత ఈ ఉత్తరం రాయిస్తున్నాయి. మీ క్యూట్ క్యూట్ మజిల్స్ నన్ను పిచ్చెక్కిస్తున్నాయి. I love you. మీకోసం నేనేంటి, మన కాలనీలో అమ్మాయిలందరూ పడి చేస్తున్నారు. ప్లీజ్ నన్ను తప్ప ఇంకా ఎవరిని లవ్ చేయకండి. I wanna marry you. ఇట్లు మీ Natasha, inter first year BiPC.
అరే, how girls are craze about me, I don't know. మరి inter first year second year అంటే how at least Shruti agent okay, adjust అయిపోవచ్చు.
మన కాలనీలో నటాషాని ఏ అమ్మాయి లేదే.
అది కాదండి, రోజు ఇలాంటి లెటర్స్ గుట్టలు గుట్టల కింద వస్తుంటే నన్ను ఏం చేయమంటారు చెప్పండి?
వీలైనంత త్వరగా పెళ్లి చేసుకోండి.
ఇంకో సంవత్సరం లేట్ అయితే చేసుకున్న వేస్టే. Hi uncle.
మీ అక్కేదిరా?
ఎప్పుడు ఇంటికి వెళ్ళిపోయింది.
ఫోన్లో నువ్వన్నా వచ్చు. మీ అక్కను ఒకసారి ఫోన్ చేయమని చెప్పరా.
ఫోన్లు కూడా చేసుకుంటున్నారా?
ఈ మధ్య మొదలైందిలే.
అయితే చెప్తా.
బాగున్నావురా. నాకు చిన్న డౌట్ రా, ఫ్యూచర్లో మీ అక్క కూడా నీ సైజ్ అయిపోతే నా పరిస్థితి ఏంట్రా?
అయిపోతే మొత్తం ఏం చేస్తాం, మన చేతిలో లేదు.
అంతేలే. డబ్బాలో ఏంటి?
ఉప్మా.
ఫ్యామిలీ మొత్తం ఉప్మా తిని బతికేస్తున్నారా నాన్న?
నేను దీన్ని అడ్డం పెట్టుకున్నాక మీరు బాణం వేయాలి, సరేనా?
యా, మేము వేసినప్పుడు నువ్వు అడ్డు పెట్టుకోవచ్చుగా.
రేయ్, ఈ కాలభైరవికి అడ్డు చెప్తే గోదావరిలో గెంటుతా. చెప్పింది చేయండి, వెయ్యండి. ఏంట్రా వేయట్లేదు, ఏమైంది? నానా నువ్వా?
ఏ రామ్ చరణ్ తేజ్ అనుకున్నావా? స్కూలుకు రెడీ అవటం మానేసి ఇక్కడ మగధీర ఆటలాడుతున్నావా? ఇవ్వ.
అది కాదు నానా.
ఇంకెప్పుడైనా ఇడ్లీ రేకు తీసుకొచ్చే మగధీర యుగధీర ఆటలాడావనుకో, చెడ్డి ఇప్పేసి ఏడేడు పెనం మీద కూర్చోబెట్టేస్తాను అంతే. రెడీ అవ్వు.
సరే నానా, నేను చూసుకుంటా. ఆడుతున్న నా ఆటని ఆపేశానని విర్రవీగుతున్నారా మా నాన్న. కానీ ఆయనకి తెలీదు నేను మాట వినని మొండివాడినని. ఆగిపోయిన నా ఆటని మళ్ళీ ఆడుకోవడానికి స్కూల్ తలుపులు తెరుచుకొని మళ్ళీ వస్తాను రా భైరవా.
రెడీ అవుతున్నావా?
కనిపెట్టేశాడు. ఎరా సూరి, తెగ చదివేస్తున్నారేంటి?
కొన్ని ప్రశ్నలు రాలేదురా. నీకు అన్ని వచ్చేస్తున్నాయంట్రా?
నాకు అన్ని ప్రశ్నలు వచ్చాయరా, కానీ ఆన్సర్లు మాత్రం రాలేదు.
మరి పరీక్షలు రాస్తావురా?
<laughs> నా చదువుల తల్లి పార్వతి ఉండగా నాకేం భయం లేదు.
చదువుల తల్లి పార్వతి కాదు, సరస్వతి కదా.
ఆ ముక్క నాకు కూడా తెలుసురా. నేను చెప్పింది ఈ చదువుల తల్లి సరస్వతి గురించి కాదు, ఆ చదువుల తల్లి పార్వతి గురించి. రే ఇది పట్టుకోరా, ఇప్పుడు చూడు. హాయ్ పారు.
ఏ కిట్టు, నీకెన్నిసార్లు చెప్పాను నన్ను పారు తారు అని పిలవద్దని?
సరే సరే, కోపడుకో. రాత్రి చదివావా?
లేదు.
లేదా? ఎందుకే?
రాత్రంతా మా ఇంట్లో కరెంట్ లేదు.
కరెంట్ లేదా? కరెంట్ లేకపోతే చదవవా? కౌచి పట్టుకొని చదవాలి, అది లేకపోతే టార్చ్ లైట్ పట్టుకొని చదవాలి. అసలు చదవకపోతే ఎలా? నిన్ను నమ్ముకొని ఒకడున్నాడు, వాడు నమ్ముకొని చాలా మంది ఉన్నారు. నువ్వు రాస్తేనే వాళ్ళు రాస్తారని నీకు గుర్తుండాలి కదా. ఇదిగో చూడు, ఈ లోకంలో నాకు చూడ్డానికి నచ్చేవి రెండే రెండు. ఒక్కటి మగధీర సినిమా, ఇంకోటి నువ్వు రాసిన పేపర్. ఆ రెండో దాన్ని చూడకుండా చేసావంటే.
నువ్వేమంత ఫీల్ అవ్వక్కర్లేదు, రాత్రి చదవపోయినా ఇంత ముందు చదివిన గుర్తుందిలే.
ఆ ముక్క ముందే చెప్పొచ్చు కదా.
అలా చూపించమని అడుక్కోపోతే చదువుకోవచ్చు కదా.
తెలివి తక్కువవాడు చదువుతాడు, తెలివైన వాడు కాపీ కొడతాడు. నా దారి కాపీ కొట్టే దారి. పేపర్ చూపించే.
ఎగ్జామ్ రాయ్.
అది క్వశ్చన్ పేపర్ రా.
Sorry sister. పారు.
ఏంటి
పేపర్? పేపర్ పారు. పారు, పేపర్ ఇవే. పేపర్ చూపి.
ఏంటి నన్ను రాయనివా?
పేపర్ సెలవుల తర్వాత స్కూల్కి రావాలంటే చాలా బాధగా ఉంటుందిరా.
మరంత బాధగా ఉంటే ఎందుకు వచ్చావు? పోనీ ఈ రోజుకి మానైపోయావా?
అది కూడా ట్రై చేశాను రా, కానీ మా నాన్న హోటల్లో ఉండమన్నాడు. దానికంటే స్కూలే బెటర్ అని బయలుదేరి ఇక్కడ వచ్చేసాను. కనీసం ఇక్కడ నిద్రపోవచ్చు కదా.
రే, ఈరోజు స్కూల్ కి కొత్త హెడ్ మాస్టర్ వచ్చాడంట.
ఆయన బాగా స్ట్రిక్ట్ అంట.
రే రండ్రా. ఏంట్రా అటు చూడండి రా.
ఏంట్రా?
అదిగో. ఎవర్రా ఈ కొత్త అమ్మాయి, భలేగుంది.
అవునరా, మిత్రవింద కంటే చాలా బాగుంది.
9th class room.
ఇదే.
Thanks.
కొత్తగా జాయిన్ అయ్యావా?
అవును.
నీ పేరేంటి?
గాయత్రి.
నా పేరు శ్రీను. చంటి.
కిట్టు అని కృష్ణారావు.
ఓహో.
మీరు ఊరు కొత్తగా వచ్చారా?
అవును, మా నాన్నగారికి ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయింది.
మీ నాన్నగారు ఏం చేస్తారు?
ఈ స్కూల్ కి కొత్తగా వచ్చిన హెడ్ మాస్టర్.
డియర్ స్టూడెంట్స్, నా పేరు నారదముని. మీకు కొత్తగా వచ్చిన హెడ్ మాస్టర్ని. మీ తల్లిదండ్రులు మిమ్మల్ని బడికి పంపించేది బుద్ధిగా చదువుకోవడానికి. విద్య వల్ల వినయం, వినయం వల్ల వ్యక్తిత్వం, వ్యక్తిత్వం వల్ల ధర్మం, ధర్మం వల్ల ధనం, ధనం వల్ల సుఖం వరుసగా లభిస్తాయి. కాబట్టి బుద్ధిగా చదువుకోండి. కాదని అలర్ చేస్తే నేను మాట్లాడను, నా బెత్తం మాట్లాడుతుంది. అర్థమైందా?
రే, హెడ్ మాస్టర్ కనుక మనల్ని చూశాడనుకో మన తాట ఒలిచేస్తాడ్రా. స్కూల్ ఎక్కొట్టి బయటికి వెళ్ళిపోదామా?
రేయ్, ఎన్ని రోజులని ఎక్కొడతాం, అంతదాకా రాని చూసుకుందాం.
నమస్కారం సార్.
మీ దొంగ నమస్కారాలు నాకు అక్కర్లేదు. ఆ దేవుడు చాలా దయామయుడురా. మీ మీద పగ తీర్చుకోవడానికి ఎక్కడ దొరుకుతారా అని చూస్తుంటే సరిగ్గా ఎక్కడ దొరికారు.
సారీ సార్, మీరు హెడ్ మాస్టర్ అని తెలియక.
తెలిసి ముట్టుకున్నా తెలియక ముట్టుకున్నా నిప్పు కాలుద్ది, నీరు తడుపుద్ది. ఈ నారదముని అంతే. వెనక్కి తిరగండిరా.
సార్, ధర్మానికి ధర్మరాజులాగా న్యాయానికి నారదముని అని మాస్టర్ మాట్లాడుకుంటుంటే విన్నాం. మీరే మాకు న్యాయం చెప్పండి సార్.
అడగండిరా, చెప్తాను.
సార్, స్కూల్ బయట జరిగిన దానికి స్కూల్లో పగ తీర్చుకోవాలనుకోవడం న్యాయమా?
సార్, బయట చేసిన తప్పుకి హెడ్ మాస్టర్ గా ఇక్కడ శిక్షించాలనుకోవడం న్యాయమా? మీరే చెప్పండి.
నిజమే రోయ్, బయట చేసిన తప్పుకి ఇక్కడ శిక్షించను రా, ఇక్కడ చేసిన తప్పుకే ఇక్కడ శిక్షిస్తాను. మీరు ఏ క్లాసు?
9th class.
ఓహో మాస్టారు, మీరు 9th class కదా? వీళ్ళ ప్రోగ్రెస్ కార్డ్స్ ఉన్నాయా? ఇలా ఇవ్వండి ఒకసారి.
సార్, ఆవేదకు సార్ ఇప్పుడు.
ఇవ్వండి, ఇవ్వండి.
సార్, సార్.
వెళ్ళండి. రేయ్ రండి రా, రండి, కిందకి రండి. హాఫ్ ఇయర్లీలో మీ అందరికీ మార్కులు తక్కువ వచ్చినాయి, అందుకు మిమ్మల్ని కొడతాను. వెనక్కి తిరగండి.
సార్, మీరే మాకు ధర్మం చెప్పండి సార్.
ఇప్పుడే కదరా న్యాయం చెప్పాను.
అందుకే సార్ ధర్మం చెప్పంటున్నాను.
ఏం ధర్మమో అడగరా.
మీరు హెడ్ మాస్టర్ గా ఉన్నప్పుడు మాకు ఎగ్జామ్ పెట్టారా?
పెట్టలేదు.
లేదు కదా. మరి మీరు పెట్టిన ఎగ్జామ్ కి మీరు పనిష్మెంట్ ఇవ్వడం ఏం ధర్మం సార్?
కరెక్టేరు.
కరెక్టే అంట.
అయితే ఒక పని చేద్దాం, నేనే మీకు రేపు ఇంగ్లీష్ లో ఎగ్జామ్ పెట్టి అప్పుడు మిమ్మల్ని కొడతాను. ఎలా ఉంది ఐడియా?
సార్, ఆ ఇంగ్లీష్ కాస్త తెలుగులో పెడితే.
Shut up! English తెలుగులో ఎలా పెడతారా ఎదవా? ఇంగ్లీష్ లోనే పెడతారు. సబ్జెక్ట్ ఏంటో తెలుసా?
ఏంటి sir?
Banish of child labour.
Banish of child labour.
Banish of child లేబరే. ఏ రాదా మీకు? రాదని నాకు తెలుసురా, అందుకే అది పెడుతున్నాను రా. వెళ్ళండి రా, వెళ్ళండి. వేదవల్లారా ఏదవల్లారా.